ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములను తెలియజేయచు ఈ నాలుగవ దినమునకు స్వాగతం పలుకుచు ఉన్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో నుండి మనకు తెలిసిన భీకరుండవు మా యెహోవా అనే కీర్తనను పాడుకుందాము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, మట్టితోనే మమ్ము నెల్ల మానవులుగా సృజించెను, మట్టితోనే మమ్ము నెల్ల మానవులుగా సృజించెను. ఇట్టి శక్తుండవు ప్రభున్ మే మెచ్చుగా మది నెల్తము, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, మిక్కిలి కష్టంబులతో మిత్తికిని పాల్పొందను, మిక్కిలి కష్టంబులతో మిత్తికిని బాల్పొందను, దిక్కులేని గొర్రెలాట్లు తిరుగ చేర్పన్ మందను, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే, భీకరుండవు మా యెహోవా పీఠమెదుటన్ కూడరే. ప్రియులారా, దేవుని వాక్యములో నుండి మనము ప్రార్థనను గూర్చిన సంగతులను ధ్యానం చేస్తూ ఉన్నాం కదా. మరి ఈ సందర్భంగా మనము ప్రార్థన చేయవలసినటువంటి విషయములను గూర్చి వింటూ ఉన్నాం. అంటే ప్రార్థన చేయనప్పుడు ప్రార్థనకు ఆటంకము కలుగకుండా వ్యవహరించవలసినటువంటి విధమును గూర్చి ప్రభువు చెప్పిన ఒంటరి ప్రార్థన లేక ఏకాంత ప్రార్థనను గూర్చి జ్ఞాపకం చేసుకున్నాం. ప్రార్థన చేయునప్పుడు ఎలాగూ చేయాలి అంటే ఒంటరి లేక ఏకాంత ప్రార్థన, అది ప్రభువుతో వ్యక్తిగత సహవాసం అన్నటువంటిది అవసరం అనే విషయాన్ని జ్ఞాపకానికి తెచ్చుకున్నాం. ఈ సమయమునందు ప్రార్థనలో మనము ఏ విధంగా ప్రార్థన చేయాలో లేక ప్రారంభించాలో అనే విషయాన్ని దైవ గ్రంథం నుంచి మనం విందాం. ప్రార్థన అని అనగానే కేవలం అడుగుట, ప్రార్థన అనగానే యాచించుట, ప్రార్థన అనగానే వేడుకొనుట, ఇవి మాత్రమే కాదని ప్రార్థనలో చాలా సంగతులు ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ప్రార్థనలో భక్తులు మొదట దేవుని గొప్పతనాన్ని గూర్చి వారు జ్ఞాపకం చేసుకున్నారు. అంటే దేవుని గొప్పతనాన్ని స్తుతించారు. ప్రార్థన అంటే ప్రారంభించింది మొదలుకొని అడగటం కాదు. ప్రార్థనలో వారు దేవుణ్ణి అభ్యర్థించారు. అభ్యర్థన కంటే ముందుగా ఆయన్ను ప్రస్తుతించారు. ఆయన గొప్పతనాన్ని, ఆయన ఘనతను, ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన శ్రేష్టతను, ఆయన గొప్పతనాన్ని, వీటన్నిటిని గూర్చి కూడా వారు తమ ప్రార్థనలో ప్రారంభంగా ప్రస్తుతించారు. ప్రార్థన దేవుని గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకోవటం, ప్రార్థన ఆయనను ఆరాధించటం, ప్రార్థన ఒప్పుకోవటం, తమ తప్పిదాలు ఏదైనా ఉంటే గనక వాటిని ఒప్పుకోవటం. అలాగే ప్రార్థన అనగా చివరిలో మన అవసరతలను దేవునికి తెలియచేయటం. అంచేత ప్రియులారా, ప్రార్థన అని అనగానే కేవలం అడుగుట అని మాత్రమే అనుకొనక, ప్రార్థన అని అనగా మనము ప్రభువును పొగటుట అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. అందుకుగాను దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం రాజైన యెహోషాపాతు చేసిన ప్రార్థనను ఈ సందర్భంగా జ్ఞాపకానికి తెచ్చుకుందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం ఐదవ వచనం. యెహోషాపాతు యెహోవా మందిరములో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనుల మధ్యను నిలువబడి, మా పితరుల దేవా, అతడు ప్రార్థించడం ప్రారంభం చేశాడు. యెహోషాపాతు ప్రార్థన చేయటం ప్రారంభం చేశాడు. మా పితరుల దేవా, ఇది వారికి ఒక ధన్యత. మేమేదో తెలియని వాని దగ్గరకు వస్తున్నట్టుగా కాదు. ప్రార్థనలో ఇది వారి అధికారికత. అంటే ఏంటి? మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం అనగా మా దేవుడు, మా పితరుల దేవుడు. మా పితరులు ఎవరిని ఆరాధించారో, మా పితరులకు ఎవరు వాగ్దానం చేశారో, మా పితరులు ఎవరి మీద ఆనుకొని ఉన్నారో ఆయన యొద్దకు, ఆయన దగ్గరికి మేము వెళ్తున్నాం. సో ఆయనను మేము సమీపిస్తూ ఉన్నాం. మా పితరుల ధైర్యం మా ధైర్యం, మా పితరుల యొక్క ఆధారం మా ఆధారం. కాబట్టి మా పితరుల దేవా అని ప్రారంభం చేసి యెహోవా ఆయన నామం, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు. ఆకాశమందు దేవుడవు అనంటే అర్థం, వారు అనగా ఇశ్రాయేలీలు అన్యజనులను చూడగా, ఇశ్రాయేలీలు అన్యజనులను చూడగా వారి అందరి దేవతలు ఈ భూమి మీద ఏదొక స్థలమునందు, ఏదొక ఆలయమునందు మాత్రమే వసించిన వారుగా కనిపించారు. కానీ నువ్వు ఆకాశమందున్నవాడు. ఆ మాట దేవుడే సెలవిచ్చాడు కదా, ఆకాశమున సింహాసనము అని. కాబట్టి నువ్వు ఆకాశమందున్న వాడవయ్యా, అనగా అందరికంటే ఉన్నతమైన వాడు. You are above all, higher than everybody. అందరికంటే గొప్పవాడు, అందరికంటే ఉన్నతమైన వాడు, ఆకాశమందు దేవుడవై ఉన్నా అన్ని జనుల రాజ్యములను ఏలువాడవు నువ్వే. ఎంత గొప్ప మాట. వారు ఈ రాజ్యం మాది అని అనుకున్నా ఆ రాజ్యాన్ని కూడా ఏలువాడవు నీవే. అంటే రాజ్యం ఎవరిదైనా, అధికారం ఎవరిదైనా అందరి మీద అధిపతివి నీవే కదా. మా అధికారం ఒక చోట ఉంటే మరో చోట ఉండదు. కానీ భూమి అంతటా నీ అధికారమును నువ్వు ప్రదర్శించుతున్నవాడవే, నువ్వెంత గొప్పవాడు. అసలు ఈ మాటలన్నీ ఎట్లున్నాయి అంటే, ఒక మనిషి ఎదుట అతన్ని గురించి ఏమైనా గొప్పగా మాట్లాడితే అదేదో ముఖస్థుతి చేసినట్లుగా పొగిడినట్లుగా ఉండవచ్చునేమో. కానీ వీరంతా ముఖస్థుతి చేయటానికి నిలిచిన వారు కాదు, ఆపదలో ఏదో పొగడుచున్నట్టుగా కనిపించిన వారు కారు. వారు మాట్లాడుచున్నదంతా, ప్రార్థనలో వారు పలుకుచున్నదంతా కూడా అక్షర సత్యం. ఏ విధంగా? అది వారి పితరులు అనుభవించారు కాబట్టి, ఎరిగి ఉన్నారు కాబట్టి. కనుక అన్యజనుల రాజ్యములను కూడా ఏలువాడవు నీవే. ఆయనకు అవిధేయులైతే తన పిల్లలను కూడా వారి రాజ్యము నుండి ఆయన పారద్రోలేవాడు.
తనకు అవిధేయులైతే ఆయన ఏర్పరచుకున్న వారిని సహా వారిని దూరం చేయవాడు ఆయనే. ఆయనకిష్టమైతే అన్ని జనులను సహా సింహాసనం మీద కూర్చుండబెట్టువాడు ఆయనే. ఈ సంగతిని గూర్చి రాజైన నెబుకద్నెజరు బాగుగా గ్రహించి ఆయన ఇలాగున అన్నాడు. ఏమన్నాడో ఆ సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనం. ఆ కాలము గడిచిన పిమ్మట సర్వోన్నతుడును అగు దేవుణ్ణి స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యం చిరకాలం వరకు, ఆయన రాజ్యం తరతరములకు ఉన్నది. ఆయన ఆధిపత్యం, ఆయన రాజ్యం చిరకాలం తరతరం. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనల ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఇది నెబుకద్నెజరు పలుకుచున్నటువంటి మాట. ఆయన తనకిష్టము చొప్పున చేయుచున్నాడు. నీవేమి చేయుచున్నావని ఆయనను అడగ సమర్థుడు ఎవడు లేడు అని అన్నారు. అంచేత ఎక్కడ చూచినా రాజ్యం ఆధిపత్యం ఆయనదే అని కీర్తించుచు ఉన్నాడు. రాజైన యెహోషాపాతు చేసిన ప్రార్థన, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలము కలిగిన వాడు, నీవు బాహుబలము కలిగిన వాడు. అర్థమైంది ఈ మాట? ఆయనే నిజమైనటువంటి బాహుబలి. అనగా తన బాహువులలో, తన చేతులలో బలమును కలిగిన వాడు ఆయనే. ఆయనను ఎదిరించుట ఎవనికి సాధ్యము కాదు. నిన్ను ఎదిరించుటకు నీకు ఎవరికి సాధ్యము కాదనే మాట వ్రాయబడింది. ఆయన బాహుబలము కలిగిన వాడు, ఆయన పరాక్రమం కలిగిన వాడు, ఆయన ఎదిరించుటకు ఎవనికి ధైర్యము చాలదు అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా యెహోషాపాతు తన ప్రార్థన ప్రారంభములో చేసినటువంటి స్తుతి అందాం, లేక దేవుణ్ణి కొనియాడుట అందాం, ఆయనను ఘనపరచుట ఆరాధించుట అందాం, లేక ఆయన ఎవరో ఆ సంగతిని తాను జ్ఞాపకం చేసుకునుట అని అందాం. వాస్తవమే కదా. మనకు అవసరం ఉంది, ఎవరు గుర్తుకొస్తారు? అవసరమును తీర్చగలిగిన వ్యక్తే కదా మనకు గుర్తుకొచ్చేది.
మన కొరతను తీర్చగలిగిన వ్యక్తి మనకు గుర్తుకొస్తాడు. అందుచేత మనం అక్కడికి వెళ్ళాము అంటే అర్థం ఏంటంటే, అతని దగ్గరికి వెళ్ళాము అంటే అర్థం ఏంటంటే మేము అవసరత కలిగిన వారము అని, ఆ అవసరతను మనం గుర్తించాము అని, ఆ అవసరత ఆయనతో మాత్రమే తీరగలుగుతుంది అనే ఉద్దేశం చేత మనం అక్కడికి వెళ్తున్నాం కదా. ఇక ఆ వ్యక్తిని మనమేమి పొగడవలసిన అక్కర లేదు. పొగిడినా మానవ పరంగా అతడేమంత స్పందించకపోవచ్చు. కానీ ఇక్కడ మన దేవుడిగా, మన ప్రభువుగా, మన పితరుల దేవునిగా, ఆత్మ సంబంధమైన పితరులుగా ఆయనను మనం ఎంతైనా కీర్తించవచ్చు, ఎంతైనా ఘనపరచవచ్చు, ఆయన పరాక్రమమును ఎంతైనా జ్ఞాపకం చేసుకునవచ్చు. ఇది ఇందులో ఏ విధమైన ముఖస్థుతి లేదు, వాస్తవం తప్ప. దేవుణ్ణి ఆరాధించుచు ఉన్నప్పుడు ముఖస్థుతి కాదది, వాస్తవం. మనం ఆయన్ను ఆరాధించున్నాం. ఆయనను గూర్చి ఎంత పొగడినా తప్పైనా తక్కువే అయినప్పుడు, ఆయనను గూర్చి మనం ఎంత స్తుతించినా తక్కువే అయినప్పుడు, ఇక ఆయనను స్తుతించుటలో మనలో ఎవరు సాటి రాగలరు? గనుక ప్రార్థనకు ఉపక్రమించటం మొదలుకొని అడగటం కాకుండా, ప్రార్థన ప్రారంభం చేసిన తర్వాత ఆయన గొప్పతనాన్ని, ఆయన ఘనతను, ఆయన శ్రేష్ఠతను మనము జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉన్నాం. తరువాత ఏడవ వచనం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనం. నీ జనుడైన ఇశ్రాయేలు ఎదుటి నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రాహాము యొక్క సంతతికి దీనిని శాశ్వతముగా ఇచ్చిన మా దేవుడవు నీవే. వారు నిబంధనను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఏమిటా నిబంధన అంటే, అబ్రహామునకు దేవుడు ఇచ్చిన నిబంధన. నీ దేశము నుంచి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళు, నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు, దాన్ని నీకిస్తాను అన్నాడు. ఇస్సాకుతో ఇది నీకిస్తానన్నాడు. యాకోబుతో అది నీకిస్తానన్నాడు. యోసేపు అతని సంతతి వారితో ఆ దేశానికి మిమ్మల్ని చేరుస్తానన్నాడు ఐగుప్తు దేశంలో. అది మీది, అది మీది, అది మీది.
సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయమునందు దావీదు దేవుని కీర్తిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ పలికినటువంటి మాట ఒకటి ఉంది. అదేమిటి అని అనగా, సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఇరవై మూడవ వచనం, నీకు జనులగుటకై వారిని నీవు విమోచించినట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లు నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహా కార్యములను చేయునట్లు దేవుడవైన నీవు ఐగుప్తు దేశంలో నుండి ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశంలో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలు అన్నట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది? మరియు యెహోవైన నీవు వారికి దేవుడవై ఉండి వారు నిత్యము నీకు ఇశ్రాయేలును పేరుగల జనులై ఉండినట్లుగా నీవు నిర్ధారణ చేసితివి అని అన్నాడు. నీవు నిర్ధారణ చేసితివి. దేవుడు దేశమును వారికి ఇచ్చినాడు. ఆ తర్వాత ఈ జనులను నిత్యము తన జనులుగా చేశాడు. వారికి ఇశ్రాయేలు అనే పేరును ఆయన పెట్టి దాన్ని శాశ్వత నామంగా మార్చాడు. వాళ్ళు ఎక్కడున్నా ఇశ్రాయేలే. కాబట్టి దేవుడు తమకిచ్చిన దేశం, దేవుడు తమకిచ్చిన నామం, దేవుడు తమకిచ్చిన శాశ్వత స్థితిని వారు ఎరిగిన వారు. ప్రియులారా, అది ఆ దేశము పాలు తేనెలు ప్రవహించు దేశమని ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయంలో ఆ సంగతి వ్రాయబడి ఉంది. ఆ దేశాన్ని గూర్చి ఆయన ఇలాగున తెలియజేశాడు. ఎటువంటి దేశం ఆ దేశం అనగా ఏడవ వచనం, ద్వితీయోపదేశకాండం ఎనిమిది ఏడులో, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును అని అన్నాడు. అది మంచి దేశం, కరవు అనుకొనకుండా సంవత్సరం అంతా కూడా ఆహారం ఉండేటువంటి దేశం. దాన్ని గూర్చి చాలా, ఆ దేశమును గూర్చి ఆయన చాలా మంచి మాటలు చెప్పాడు. అటువంటి శ్రేష్టమైన దేశమును ఆయన వారికి ఇచ్చాడు. నేను నీకు చూపించే దేశం అని అబ్రహాముతో చెప్పినట్టుగా ఆ దేశాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించి ఉన్నాడు. నీవు మా పితరులకు దీన్ని శాశ్వతంగా ఇచ్చిన వాడవు నీవే కదా. అదేదో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది కాదు ఇశ్రాయేళ్లకు, దేవుడు శాశ్వతముగా వాళ్ళకి ఇచ్చినటువంటి దేశం అది.
తర్వాతి మాట, వారందులో నివాసం చేసి కీడైన, యుద్ధమైన, తీర్పైన, తెగులైన, కరువైన మా మీదికి వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుటను నీ ఎదుట నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టినెడల నీవు ఆలకించి మమ్మను రక్షించుదువు అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించిరి. మంచిది. యెహోషాపాతు ప్రార్థన చేస్తూ అంశాల వారీగా ముందుకు వెళుచున్నట్టు కనబడుతూ ఉంది. మొదట ఆయనను కీర్తించినాడు, ఆయన గొప్పతనాన్ని, ఆయన పరాక్రమాన్ని శ్లాఘించినాడు. ఆ తర్వాత నిబంధనను గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తమ సమస్యను దేవునికి చెప్పటం ప్రారంభం చేశాడు. ఏమిటా సమస్య అని అనగా, మేము ఏ దేశస్తులనైతే మరి ప్రేమించి ప్రత్యుపకారం చేశామో వారు ఇప్పుడు మా మీదికి యుద్ధం చేయడానికి వచ్చారు. కాబట్టి ఈ గొప్ప సైన్యంతో మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులు అని ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయటానికి మాకు శక్తి చాలదయ్యా. మరి మా దేవా వారికి తీర్పు తీర్చవా, నువ్వే మాకు దిక్కు, ఏమి చేయుటకు మాకు తోచదు అని వారు ప్రార్థన చేశారు. అందుచేత మనము గ్రహించవలసిన విషయం ఏంటంటే, మన దేవునికి మన సమస్యల గొప్పతనాన్ని గూర్చి కాదు చెప్పాల్సింది. అర్థమైంది కదా ఈ మాట? మన దేవుడికి, మన గొప్ప దేవుడికి మన సమస్యల గొప్పతనాన్ని గూర్చి కాదు మనం చెప్పాల్సింది. గొప్ప దేవుని ఎదుట మన సమస్యలన్నీ కూడా ఎన్నతగినవి కావని గుర్తుంచుకోవాలి. గొప్ప దేవుని ఎదుట మన సమస్యలు ఎన్నతగినవి కావు. ఒక మాటలో చెప్పాల్సి వస్తే, దేవునికి మన సమస్య సమస్య కాదు, మనమే దేవునికి సమస్య. అందుచేత మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనం ప్రార్థనకు ఉపక్రమించినప్పుడు మన సమస్యలను గొప్పవిగా దేవుని దృష్టికి తీసుకురావడం కాదు, గొప్ప దేవుని గూర్చి గొప్పగా మనం గుర్తు చేసుకొని ఆయనను ఘనపరిచి కీర్తించుట అది అవసరం. మనము ఏ అవసరతను కలిగి ఉన్నామో దానిని ఆఖరిగా విన్నవించుట అది మనం గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. మొదట ఆయన నీతిని రాజ్యమును మీరు వెతకండి. మొదట ఆయన రాజ్యం, మొదట ఆయన నీతి, ఆయన రాజ్యం, మొదట ఆయన ఘనత, మొదట ఆయన ప్రభావం, మొదట ఆయన గొప్పతనాన్ని మీరు వెతకండి.
యెహోషాపాతు మాకు దిక్కు లేదని ప్రార్థన చేశారు, భయపడ్డారు. కానీ దేవుడు వారికి అనూహ్యంగా సహాయం చేశాడు. ఎంత గొప్ప సహాయం అని అంటే వారి జీవితంలో యుద్ధం చేయకుండా వారు గెలిచారు. మాకు చేత కాదు అని అన్నారు, కానీ యుద్ధం చేయకుండానే వారు గెలిచారు. అంత గొప్ప కృపను దేవుడు వారికి అనుగ్రహించాడు. అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడు ఆయనను కీర్తించుట, ఆయన నామమును కొనియాడుట, ఆయన పరాక్రమమును గ్రహించుట, ఆయన గొప్పతనమును జ్ఞాపకం చేసుకునుట ఇవి అవసరమై ఉన్నాయనే సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. దాన్ని మనం మర్చిపోకూడదని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, అలాగున ప్రార్థించున్నప్పుడెల్లా మన ప్రభువు యొక్క శ్రేష్టతను, గొప్పతనమును మనం జ్ఞాపకం చేసుకుని అలాగూ ప్రార్థించి ఆయన యొద్ద నుండి మనం సహాయమును పొందుటకు ప్రభువే మనకు కృపను అనుగ్రహించి ఆయన మనలను దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన పరలోకమందున్న మా ప్రియ తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు, వందనములను మేము చెల్లించుకొనుచు ఉన్నాం. ఈ సమయమునందు మీరు మమ్మను ప్రేమించి కనికరించి మీరు మాకు అనుగ్రహించిన ఈ నాలుగవ దినమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా దృష్టికి తీసుకుని వచ్చిన వాక్య భాగం ప్రకారంగా మేము ప్రార్థించుటకు మాకు సహాయం చేయమని మేము వేడుకుంటూ ఉంటాం. మమ్మల్ని దర్శించండి, కనికరం చూపించండి, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. యుక్తముగా ప్రార్థించుటకు మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.